కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై నాలుగు వేల కోట్లను ఇతర ఆదాయ వనరు అన్నారు. అంటే భూములు అమ్మి సంపాదిస్తామని బడ్జెట్లో కేటాయించడం జరిగింది. కేవలం భూములమ్మి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు సంపాదించాలంటే తెలంగాణలో ఉన్నటువంటి గవర్నమెంట్ భూములు ఎన్ని అన్యాక్రాంతం కావాల్సి ఉంది. ఇది బడ్జెట్లో ఎన్నో లోపాలు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో గత ప్రభుత్వము ఐదు వేల కోట్లు సంపాదించడానికి కోకాపేట్ సెజ్జు, అలాగే ఎన్నో రకాల సెజ్జుల పేరిట గవర్నమెంట్ భూములను అమ్మేసి ప్రజాధనాన్ని లూటి చేసిందని ఇదే కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి రాకముందు కుక్కల కంటే హీనంగా మొత్తుకున్నారు. అయినా కానీ ఈరోజు ఇరవై నాలుగు వేల కోట్ల విలువైన గవర్నమెంట్ భూములను అన్యాక్రాంతం చేస్తాము అని బడ్జెట్ల ఈడన్గా దాచిపెట్టి పెట్టడం అనేది ఎంతవరకు కరెక్టు? ఇదే విధంగా ప్రతి సంవత్సరము ప్రతి ప్రభుత్వము ఏర్పడ్డప్పుడల్లా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ భూములను అమ్ముకొని తింటే, అమ్ముకొని దుర్వినియోగం చేస్తే, అమ్ముకొని పరుల పాలు చేస్తే తెలంగాణ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకపోతుందా, బయటపడుతుందా? ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన తరుణం ఇది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రజలుగా మనం కొట్లాడుతున్న సమస్య. కాంగ్రెస్ ప్రభుత్వం ఇటువంటి హామీలు ఏదైతే మన రైతు రుణమాఫీ అనే హామీ ఇచ్చిందో ఆ హామీని నెరవేర్చడం కోసం ఇరవై నాలుగు వేల కోట్ల ఖరీదైనటువంటి తెలంగాణ భూములను, తెలంగాణ రాష్ట్ర భూములను అంటే అమ్మదలుచుకుంది అని తేట తెల్లమైంది. ఈ బడ్జెట్ను పరిశీలించిన తర్వాత, బడ్జెట్ పైన అనేక విశ్లేషణ చేసిన తర్వాత మాత్రం అర్థమైంది సబ్జెక్టు. ఏమాత్రం నాలెడ్జ్ లేకుండా పైన పైన చదువుకు చదువుకుంటూ వెళ్తే ఎటువంటి డెప్త్ ఎనాలసిస్ లేదు. ఎప్పుడైతే బడ్జెట్ లోపలికి వెళ్ళి బడ్జెట్లో ఉన్న అంతరాలను, ఈ కేటాయించిన బడ్జెట్లకు ఆదాయానికి సంబంధించినటువంటి లెక్కలు బేరీ చేసుకున్నప్పుడు, లెక్కలను క్యాల్కులేషన్ చేసినప్పుడు మాత్రమే ఈ భూముల భాగోతం అనేది మనకు అంతర్గతంగా అర్థమవుతుంది. అంటే ఇక్కడ రాజకీయ నాయకుల కుట్ర అనేది ఎంత ప్రకటబందీగా ప్లాన్గా ఉంటుందంటే బహిరంగంగా చెప్పినట్టే చెప్పి లోపలంగా గోతులు తీస్తారు అని చెప్పడానికి ఈ బడ్జెటే నిదర్శనము. ఇందులో ఇంత లోపం ఉందా? ఇరవై నాలుగు వేల కోట్ల ప్రభుత్వ భూములను అన్యాక్రాంతం ఏ విధంగా చేస్తారు అనేది ఇక మనం అర్థం చేసుకోవచ్చు. గత ప్రభుత్వము కోకాపేట్ సెజ్ని వాడుకొని కోకాపేట్ సెజ్లో ప్రకటించింది ఏంటంటే ఈ ఎకరము వంద కోట్ల రూపాయలకు అమ్మినము అని చెప్పింది. అట్లనే ఈ ప్రభుత్వం కూడా మహేశ్వరం వద్ద ఏదైతే పెద్ద ప్రాజెక్ట్ వస్తుంది లేదా న్యూయార్క్ లాంటి మహానగరాన్ని నిర్మిస్తామని చెప్పే మహేశ్వరం వద్ద ఉన్న ఇరవై వేల ఎకరాల భూమి కోకాపేట్ సెజ్ లాగానే ప్రజలకు అన్యాక్రాంతం కాకుండా అంటే బడా బడా నాయకుల చేతులకు, బడా బాబుల చేతులకు, బడా బడా కంపెనీల చేతులకు ఈ ఇరవై నాలుగు వేల ఎకరాల ఇరవై నాలుగు వేల కోట్లకు సంబంధించినటువంటి భూమి వెళ్ళిపోబోతుందా అంటే ఒకవైపు నిజం అని అనుకోలేకపోతున్నాము, మరొక వైపు ఆశ్చర్యం కలుగుతుంది. ఒకవేళ ఇంత భూమి ఈయన అన్యాక్రాంతం జరిగిందంటే రాబోయే ప్రభుత్వాలు ఇంకెంత అన్యాక్రాంతం చేస్తాయి, ఇంకెంత మోసం చేస్తాయి ప్రజలను. లాస్ట్కు తెలంగాణలోని అడవులు లేకుండా, భూములు లేకుండా, తెలంగాణలోని పారిశుద్ధ్యము మురికి కూపంలో జనాలు బతికే విధంగా ఈ ప్రభుత్వాలు తయారు చేస్తాయని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు మనం కోకాపేట్ సెజ్ వద్ద నియోపోలిస్ డెవలప్ అయిన ఏరియాలో చూస్తే అక్కడ చెట్లు, చేమలు, అడవులు అన్ని పోయి దుమ్ము ధూళి, కాంక్రీట్ జంగల్ ఈ విధంగా మారింది. అదేవిధంగా మరో మహేశ్వరం కూడా కాంక్రీట్ జంగల్ లాగా అవతారం ఎత్తి తెలంగాణ రాబడి మీద గండి కొడుతుందా? అది పెద్ద పెద్ద వ్యక్తుల చేతులకు పోయిన తర్వాత ఇక్కడ ఈరోజు గజం మూడు లక్షల ఖరీదు చేస్తుంది. ఒక్క స్క్వేర్ యార్డ్ మూడు లక్షల ఖరీదుతోని కొనుగోలు చేయాల్సినటువంటి దుస్థితి తెలంగాణ ప్రజలకు పట్టింది కోకాపేటలో. అంతటి రేట్లు రావడానికి రాజకీయ నాయకుల యొక్క స్వార్థపూరిత హామీలు, స్వార్థ ప్రయోజనాలు ఇటువంటివి దేశ ప్రగతిని పెంచుతున్నాయా తగ్గిస్తున్నాయా అంటే ముమ్మాటికి దేశ ప్రగతి మీద దెబ్బ కొడుతున్నాయి. ఈ దెబ్బ కొట్టే విషయాన్ని ప్రజలు గమనించాలి. ప్రతి విషయాన్ని ప్రజలకు ఏదైతే చట్టసభలలో, అసెంబ్లీ సభలలో చెప్పుకుంటూ వాళ్లకు వాళ్ళకు అర్థమయ్యే విధంగా ఆ విషయాలను పరిగణలోకి తీసుకొని ఎన్నో కప్పిపుచ్చి కొన్ని విషయాలను మాత్రమే ప్రజలకు చెప్తున్నారు. ఈ కప్పిపుచ్చుతూ చేస్తున్నటువంటి అంతర్గత మోసాలు అన్నీ ఇన్ని కాదు. అవి బయటపడడానికి కే అనేక కేసులు, కేసులపైన ఒత్తిడిలు, ఇలా ఎన్నో రకాల అవాంతరాలు మధ్యలో మధ్యలో వస్తూనే ఉంటాయి. వాటన్నింటినీ అధిగమించి నిజమైన ప్రజాసేవ చేయాల్సిన వాళ్లకు ట్యాక్సుల నుంచి వచ్చే డబ్బునే సద్వినియోగపరిస్తే రాష్ట్రం పురోగతి అవుతుంది, రాష్ట్ర జీడిపి పీక్స్కి వెళ్తుంది. భారతదేశంలో ఐదవ ఐదు శాతం వాటా తెలంగాణ ప్రాంతానికి ఉంది, తెలంగాణ రాష్ట్రానికి ఉంది అంటే గత ప్రభుత్వం తీసుకున్న అనేక నిర్ణయాలు, సిటీలో డెవలప్మెంట్, సిటీలో ఉన్నటువంటి సిటీ వైడనింగ్, సిటీని విశాలంగా చేయడం. కానీ ఈ ప్రభుత్వం అట్లా కాకుండా ఒక సిటీనే నిర్మిస్తాం లేదా ఒక ప్రాంతాన్ని డెవలప్ చేస్తామని కేవలం స్వార్థపూరిత ఆలోచన, స్వార్థ ప్రయోజనం తప్ప ఇంకోటి లేదు. దీనివల్ల మున్ముందు రాబోయే ప్రభుత్వాలలో ఎంత మోసం చేయాలి, ఎలా చేయాలి, ప్రజలను నమ్మించాలి, ఎలా దెబ్బకొట్టాలనే విషయానికి తెరదీసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పుడు గనక బుద్ధి చెప్పకపోతే, ఈ టైంలో గనక ఆ ఏవైతే ఇరవై నాలుగు వేల కోట్లు సమకూర్చుకునే బడ్జెట్లో భూములు అమ్మితే అమ్ముతుంటే తెలంగాణ ప్రజలు కండ్లు మూసుకొని గుడ్డోళ్ళలాగా ఉన్నట్టయితే రాబోయే ప్రభుత్వాలకు, రాబోయే తరాలకు గవర్నమెంట్ భూమి అనేది తెలంగాణ రాష్ట్రంలో లేకుండా చేస్తారు రాజకీయ నాయకులు. పెద్దగా సమయం పట్టదు, వందల ఏండ్లు పదుల ఏండ్లు పట్టదు. కేవలం ఒక రెండు మూడు టర్ములలోనే తెలంగాణలో గవర్నమెంట్ భూమి అనేది ఉండకుండా చేసే అవకాశం ఈ ప్రభుత్వం ఇస్తుంది. ఇటువంటి చర్యలు, ఇటువంటి తప్పుడు విధానాలను పట్టిస్తున్నప్పుడు ప్రజలు ముమ్మెత్తున ఉవ్వెత్తున గలమై బలమై దళమై ఎదురు తిరగాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితుల మహేశ్వరానికి సంబంధించిన గవర్నమెంట్ భూములు అన్యాక్రాంతం కాకుండా స్థానిక ప్రజలు అడ్డుకోవాల్సిన అవసరం ముందుంది. ఎందుకంటే రాష్ట్ర ఆదాయానికి అనేక వనరులు ఎత్తుక్కోవచ్చు, భూములను మాత్రం ఎందుకు అమ్మాలి? భూములు అమ్మితే రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎంత? ఆదాయంతో బాగుపడాలనుకోవడం అతిపెద్ద నేరం. లీజుకి ఇచ్చినా తప్పులేదు, కానీ అమ్ముకోవడం అనేది పెద్ద నేరము, భయంకరంగా నేరంగా భావించాలి. ఇట్లాంటి ఇవే ప్రోత్సహించుకుంటూ పోయినట్టయితే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రము భూమి లేని నిరుపేదలుగా ఆకలితో అలమటించే చావులు మున్ముందు వస్తాయని చెప్పడంలో ఎటువంటి సంశయం అక్కరుండదు. తెలివైన వాళ్ళు, విజ్ఞానవంతులందరికీ అర్థమైంది. అయినా సరే నోరు మూసుకున్నారు, భయపడి, కేసులకు కొట్లాటలకు భయపడి, ప్రభుత్వం మీద ఎదురు మాట్లాడే దమ్ము లేక, ప్రభుత్వం అమ్ముకుంటున్న భూముల గురించి పట్టించుకోకుండా రాష్ట్ర ప్రజలు గుడ్డోళ్ళలాగా చూస్తున్నారు మేధావులంతా, విశ్లేషకులంతా. కానీ ఇటువంటి తరుణంలోనే ప్రజలు మేల్కొనాలి. ప్రభుత్వం అయితే ఏదైతే కేటాయించిందో న్యూయార్క్ సిటీ అని, న్యూయార్క్ సిటీ దగ్గర గవర్నమెంట్ భూములు అన్యాక్రాంతం కాకుండా చూడాల్సిన అవసరం రాష్ట్ర ప్రజల మీద ఉంది.